IpL 2024లో పంజాబ్ కింగ్స్తో జరిగిన 23వ మ్యాచ్లో SRH star batsmen Heinrich Klaasen బ్యాట్తో రాణించలేకపోయాడు. అయినప్పటికీ అతను ఆరెంజ్ క్యాప్ రేస్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్న విరాట్ కోహ్లీకి చాలా దగ్గరగా వచ్చాడు. పంజాబ్పై Klassen 9 రన్స్ మాత్రమే చేశాడు. ఈ 9 రన్స్ ఆధారంగా అతను ఆరెంజ్ క్యాప్ రేస్లో భారీ ఎత్తుకు దూసుకెళ్లాడు. నేరుగా 7వ ప్లేస్ నుంచి 3వ ప్లేస్కి చేరుకున్నాడు. ఈ రేస్లో విరాట్ కోహ్లీ నెంబర్ 1 ప్లేస్లో కొనసాగుతూ ఉన్నాడు. ప్రస్తుతం Klassen తనకు చాలా దగ్గర అయినప్పటికీ కోహ్లీ స్థాయికి Klassen చేరడం అంత సులువు కాదు. విరాట్ కోహ్లీ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. కోహ్లీకి Klassen కి మధ్య రన్స్ వ్యత్యాసం కూడా చాలాగా దూరంగా ఉంది. విరాట్ కోహ్లీ 5 మ్యాచ్లలో 316 రన్స్ చేశాడు. కాగా Klassen 5 మ్యాచ్లలో 186 రన్స్ మాత్రమే చేశాడు. Virat Kohli orange cap holder. ఈ రన్ మిషన్ 5 మ్యాచ్లలో 316 రన్స్ చేశాడు. ఇందులో ఒక సెంచరీ, 2 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అతని బ్యాట్ నుంచి ఇప్పటి వరకు 29 ఫోర్లు, 12 సిక్సర్లు ఉన్నాయి. గుజరాత్ టైటాన్స్కి చెందిన సాయి సుదర్శన్ 5 మ్యాచ్లలో 191 రన్స్తో ఆరెంజ్ క్యాప్ రేస్లో కోహ్లీ తర్వాత రెండో ప్లేస్లో ఉన్నాడు. సన్ రైజర్స్ హైదరాబాద్కు చెందినటువంటి ఎన్రిచ్ Klassen 7వ ప్లేస్ నుంచి 3వ ప్లేస్కు చేరుకున్నాడు. అతను 5 మ్యాచ్లలో 186 రన్స్ చేశాడు. ఇందులో 2 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Rajasthan Royal star batsmen Riyan Parag ఈ రేస్లో 4వ ప్లేస్లో ఉన్నాడు. అతను 4 మ్యాచ్లలో 185 రన్స్ చేశాడు. ఇందులో 2 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఆరెంజ్ క్యాప్ రేస్లో గుజరాత్ టైటాన్స్ కెప్టెన్ శుభ్మన్ గిల్ 5వ ప్లేస్లో ఉన్నాడు. అతను 5 మ్యాచ్లలో 183 రన్స్ చేశాడు. ఇందులో ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.